Apna Kanoon RTI media.
Nizamabad జిల్లా ఎడపల్లి మండల కేంద్రంలోని రైతు వేదికలో జాతీయ సీనియర్ సిటిజన్స్ దినోత్సవం సందర్భంగా సీనియర్ సిటిజన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో విశిష్టమైన సమావేశం ఘనంగా నిర్వహించారు. సందర్భంగా ముఖ్య అతిథిగా ఎడపల్లి ఎంఆర్ఓ దత్తాత్రి హాజరై ఆయన మాట్లాడుతూ సీనియర్ సిటిజన్ల హక్కులు, చట్టపరమైన రక్షణ, రెవెన్యూ సంబంధిత సమస్యల పరిష్కారం వంటి అంశాలపై అవగాహన కల్పించారు. అదేవిధంగా సీనియర్ సిటిజన్లకు ఎటువంటి ఇబ్బందులు రాకుండా మండలంలోని సంబంధిత ప్రభుత్వ విభాగాల నుండి పూర్తి సహకారం అందిస్తామని ఎడపల్లి తహసీల్దార్ హామీ ఇచ్చారు. అధ్యక్షుడు మల్కారెడ్డి మాట్లాడుతూ మండలంలో ఏ సీనియర్ సిటిజన్ కు ఎలాంటి సమస్య వచ్చినా నా దృష్టికి తీసుకువచ్చినట్లయితే వారి సమస్యల పరిష్కారానికి మేము సహకరిస్తామని, సమస్య జటిలంగా ఉంటే అధికారుల దృష్టికి తీసుకువెళ్లి అధికారుల అండదండలతోటి సమస్యను పరిష్కరిస్తామని పోల మల్కారెడ్డి అన్నారు. అదేవిధంగా పలువురు సీనియర్ సిటిజన్లు తమ అనుభవాలను పంచుకుంటూ సమాజంలో ఒకరికి ఒకరు తోడుగా నిలిచి ఎవరికి భారంగా కాకుండా సహాయ సహకారాలు, క్లిష్ట పరిస్థితులను ఎదుర్కోవాలని పిలుపునిచ్చారు. సందర్భంగా ఉత్తమ సీనియర్ సిటిజన్స్ అవార్డు ప్రకటించి రామరావు దేశ్ముఖ్, కె హనుమంతరావు, మిరియాల్కర్ శ్యామ్లాల్, లక్ష్మీనారాయణ గౌడ్, కొప్పుల గంగారాం, ఎస్ రాధా మెర్సీలను ఘనంగా సన్మానించారు. సమావేశంలో అధ్యక్షులు పోల మల్కారెడ్డి, ప్రధాన కార్యదర్శి పి రాజలింగం, కోశాధికారి J Venkatreddy, CH Gangareddy, G Ramchander, Banja Kamappa, Boggula Satyanarayana, Kesari Shankar Goud, Zaheer మరియు కార్యవర్గ సభ్యులు, సలహాదారులు, నియోజకవర్గ వ్యాప్తంగా పెద్ద సంఖ్యలో సీనియర్ సిటిజన్లు హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
కార్యక్రమం కోసం కేటాయించినటువంటి ఎంఆర్ఓ దత్తాత్రేయ గారిని మా సంఘం తరఫున మా సంఘానికి అంటే వారు తమ మద్దతు అంటే మాకు చాలా మద్దతు మనం చెప్పినటువంటి విషయమే. ఎవరైనా వృద్ధుల్ని ఏదైనా శక్తులు సతాయిస్తే కొంచెం వారిని దయతో కాపాడే ప్రయత్నం చేయడంలో సహకరించాలని మనం డైరెక్ట్గా వెళ్ళి కలిసాం. వారు కూడా దీనికి సంబంధించినటువంటి విషయంలో మొదటి నుంచి అనుభవం ఉందని చెప్పారు. మరి తన అమూల్యమైన సమయాన్ని వెచ్చించి వచ్చినందుకు వారిని సన్మానిస్తున్నాను. 16/6/1953లో జన్మించారు.
జై మామ.
1968-69లో హెచ్ఎస్సి పాస్ అయ్యి వైద్య శాఖలో 16/6/1983లో హెల్త్ అసిస్టెంట్గా చేరారు. వీరు ఫస్ట్ విట్లం, తర్వాత బీర్పూర్లో హెల్త్ సూపర్వైజర్గా, తర్వాత
మామ ఇద్దరు
విట్లం, బీర్పూర్, రేవూరు, మూడు ప్లేసులు. రేవూరు అంటే మెదక్ జిల్లాలో వస్తుంది. ఆయన 29 సంవత్సరాల సర్వీసులో మూడు ప్లేసుల్లోనే ముగించి వైద్య సైనికురాలుగా వైద్యాలు నిర్వహించడంతో పాటు లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్, లయన్స్ క్లబ్ సభ్యురాలిగా అనేక
కొడుకు గిఫ్ట్ అంటే దానం ఇస్తున్నా నా సంక్షేమం కొరకు. ఒకవేళ ఇన్ కేస్ ఫ్యూచర్లో నన్ను పట్టించుకోకపోయినా, నన్ను కేర్ చేయకపోయినా నేను క్యాన్సిల్ చేసుకునే అధికారం నాకు ఉంది అని ఒక స్టేట్మెంట్ డిఫరెంట్ బ్యాంక్ ఉంటుంది. ఆ ప్రొఫార్మాలో అది పెట్టాలి అని ఒకటి ఈ మధ్య ఒక 2 డేస్ చూసాను పేపర్లో, ఇది పెట్టాలి అని చెప్పి గవర్నమెంట్ సలహా ఇచ్చినారు. అది
ఫోరం తరఫున సీనియర్ సిటిజన్స్కి ఏదన్నా ఇబ్బంది అయిందంటే మా దృష్టికి తీసుకొస్తే మేము వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళ కుటుంబ సభ్యులతోని సంప్రదించి వాళ్ళ జీవనాన్ని సక్రమంగా సాగే విధంగా మేము అన్ని విధాలా కృషి చేస్తాము. అంతేకాకుండా మా పద్ధతిలో సరిపోలేదంటే వారి కుటుంబ సభ్యులకు వాళ్ళు చిరచర ఆస్తులు ఏదైనా నుండి మార్చుకున్నా కానీ లేకుండా వీళ్ళ జీవనోపాధికి ఇబ్బంది కలుగుతున్నప్పుడు వాళ్ళు రోజు చేసుకునే కార్యక్రమాలతో నచ్చే దాని ప్రకారం ఎంఆర్ఓ దగ్గర కానీ ఆర్డీఓ దగ్గర కానీ పిటిషన్ పెట్టించి కౌన్సిలింగ్ చేయించి వాళ్ళ పేరున్న ప్రాపర్టీని ఖచ్చితంగా ప్రభుత్వ జీవో ప్రకారము మార్చేంత వరకు మేము వాళ్ళ వెంబటుండి ఖచ్చితంగా కృషి చేస్తాం. మా ఫోరం తరపు నుంచి ఎలాంటి సీనియర్ సిటిజన్స్కు ఇబ్బంది జరగకుండా, ఇబ్బంది కలగకుండా తెలిస్తేనే మేము వెంటదంట దాన్ని పర్యవేక్షణ చేసి మేము మా సీనియర్ సిటిజన్ అందరికీ వెన్నంటనే ఉంటామని చెప్పుకుంటూ, అదేవిధంగా సీనియర్ సిటిజన్ ఫోరంలో ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ మా దృష్టికి వచ్చిన దాన్నల్లా పై అధికారుల దృష్టికి తీసుకెళ్తూ, అదేవిధంగా రిటైర్డ్ ఎంప్లాయీస్ దృష్టికి తీసుకుపోతూ వాళ్ళ సలహాలు తీసుకుంటూ మా మండలంలో ఉన్న సీనియర్ సిటిజన్లు అందరికీ మేము ఎప్పటికప్పుడు అండగా ఉంటామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చి ధన్యవాదాలు.
మన PSC children's day, mothers day, women's day, children's day అట్లా ఉన్నాయి. కానీ ఇట్లాంటి ఒకటి ఉందా నాకు ఇంతవరకు తెలియదు. సరే, ఇప్పటికైనా తెలిసాను, సంతోషము.
మేము కూడా గూగుల్లో
సీనియర్స్ కావాల్సింది ఏదో ఒక రోజు ఉన్నారు, అక్కడ ఉంటాం. కానీ సీనియర్స్ యొక్క అనుభవాలు, వాళ్ళ జీవితంలో ఎన్ని కష్టాలు అనుభవించి ఇక్కడ దాకా వచ్చారు, ఇప్పటిదాకా వాళ్ళు ఇంత అంటే ఈ స్టేటస్ని వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు అంటే వాళ్ళు చేసుకున్నటువంటి పుణ్యకార్యాలు కానీ, ధర్మాలు కానీ, దానాలు కానీ ఉంటేనే ఇక్కడ దాకా వస్తారు. నా అనుభవం అయితే ఎంతోమంది అంటే ఆ అదృష్టం చాలా మందికి అంటే కొంతమంది రాకపోవచ్చు, కొంతమందికి వస్తుంది. అయినా ఉన్న వాళ్ళందరూ చాలా గ్రేట్ ఈ రోజుల్లో అయితే. అంటే నేను ఒక మా ఫాదర్ కానీ మా పెద్దనాన్న కానీ వాళ్ళు చాలా సీనియర్స్ ఉండే, కానీ మేము మిస్ చేసుకున్నాం మధ్యలోనే వెళ్ళిపోయారు వాళ్ళు.
సతీ ఏళ్ళు వస్తున్నాయి,
మిమ్మల్ని చూస్తేనే కనిపిస్తారు, నాకు కూడా ఇట్లా ఉంటే ఎంత బాగుండేది, మేము ఇంకెక్కడో ఉండేవాళ్ళం, వాళ్ళు ఇక్కడ ఉండి వాళ్ళు ఇంకెక్కడో ఉండేవాళ్ళు అని అనిపిస్తుంది.
సతీ ఏళ్ళు వస్తున్నాయిరా.
కానీ హెల్త్ కారణం వల్ల ఏదో కారణం వల్ల వాళ్ళు వెళ్ళిపోయారు. ఉన్న వాళ్ళతో ఎంతో అంటే సార్ చెప్పారు మన ఇందాక మన డిప్యూటీ ఇన్స్పెక్టర్ ఆఫ్ సర్వే అని, సార్ ఎన్పిటిసి అని, అది ట్రాన్స్కో అని, ఇట్లా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్. మా సార్ విశ్వనాథ్ సార్ చాలా సీనియర్, సీనియర్లకే సీనియర్. అదే అంటే ఇలాంటి వాళ్ళతోటి మేము మా వర్క్ షేర్ చేసుకుంటాం సార్ తోటి. సార్ ఇష్యూ వచ్చింది మమ్మల్ని ఎట్లా చేయమంటారు సార్ అని చెప్తే సార్ వెంటనే రెస్పాండ్ అయ్యి మాకు ఒక సలహానో లేకుంటే ఇలా ఉండు ఇలా ఉండు అని చెప్పేసి మాకు సలహాలు ఇస్తారు. అట్లా చెప్పేవాళ్ళు చాలా తక్కువ అయిపోయారు ఈ రోజుల్లో, లేరు అసలు లేరు. ఉన్నా కూడా అంటే వెలుగులోకి రాకపోవడం ఒక పెద్ద లోటు. ఇట్లాంటి ఫంక్షన్స్ ఉంటే తెలుస్తుంది మాకు. ఇప్పుడు sir deputy inspector of survey నాకు తెలియదు అసలు. ఇంకా చాలా మంది ఉన్నారు కానీ ఇంకా సో తెలియకపోదాం.
మన లోకల్ ఉండి తెలియకపోవచ్చు.